సార్, రేపు 1 తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఉన్నది. ఎలా చూస్తున్నారు? రేవంత్ రెడ్డి గారికి ఒక క్రౌడ్ పుల్లర్ అని ఇండియా వ్యాప్తంగా ఒక పేరు ఉంది. ఈ క్రౌడ్ పుల్లర్ ఓట్ పుల్లర్గా మారుతున్నారా?
తప్పకుండా. మీరు చూస్తూ ఉన్నారు, క్రౌడ్ పుల్లర్గా ఓట్ పుల్లర్గా మార్స్తేనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా రేపు మా కోరుట్ల నియోజకవర్గానికి మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా నియోజకవర్గానికి రావడం జరుగుతూ ఉన్నది. అందుకే పెద్ద ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు దాదాపు ఒక 50,000 తగ్గకుండా జన సమీకరణ జరుగుతూ ఉన్నది. పెద్ద ఎత్తున జనం స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి గారిని చూస్తానికి రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కోరుట్ల పట్టణం నుంచి వెళ్ళి చాలా పెద్ద ఎత్తున కోరుట్ల, మెట్పల్లి ఈ రెండు పట్టణాల నుంచి వెళ్ళి, అదే మా దగ్గర ఉన్న 4 మండలాల నుంచి వెళ్ళి కూడా మహిళలు, ముఖ్యంగా మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఉచిత బస్ సౌకర్యం కల్పించినందుకు, పెన్షన్ల మీద కానివ్వండి, లేకపోతే ఆరోగ్యశ్రీ కానివ్వండి, సిలిండరు ఇవన్నీ కూడా వాళ్ళకు అందుతున్నాయి. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు ముఖ్యంగా మహిళలు మేము వస్తాం మేము వస్తామని మా దగ్గరికి వస్తూ ఉన్నారు. మేమైతే పెద్ద సంఖ్యలో మహిళలు దాదాపు ఒక 15 నుంచి 20 వేల మంది మహిళలే రావచ్చని మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. అది కాకుండా కూడా దాదాపు ఇతర గ్రామాల నుంచి వెళ్ళి వివిధ రెండు పట్టణాల నుంచి వెళ్ళి కూడా అందరు కలిపి ఒక 50,000కు తగ్గకుండా జన సమీకరణ చేస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు స్టేజ్ వగేరా ఇక్కడ మొత్తం గ్రాండ్గా చేస్తున్నారు. ఇది ఏ టైం, టైమింగ్ ఏముండొచ్చు సార్ రేపు? మీటింగ్?
రేపు ముఖ్యమంత్రి గారి మీటింగు ఖచ్చితంగా 11 o'clock ముఖ్యమంత్రి గారి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. సో 10 గంటల వరకే ఈ సభా స్థలానికి అందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం 10 గంటలకు. ఎందుకంటే మా దగ్గరికి వెళ్ళి ఉన్న ఈ కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలందరినీ కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. మంత్రులు ముఖ్యంగా శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఈ ప్రాంత మంత్రులు ఇద్దరు, అదేవిధంగా మా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు పెద్దలు బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా చాలామంది విఐపీలు రేపు వస్తూ ఉన్నారు. ఇవాళ సాయంత్రం కూడా ఈ సభ స్థలాన్ని పర్యవేక్షించేందుకు ఈ మా లోకసభ ఇన్ఛార్జ్ మా సుదర్శన్ రెడ్డి గారు వస్తా అని చెప్పడం జరిగింది. 5 గంటలకు వారు కూడా మరి అరేంజ్మెంట్స్ ఎట్లా జరుగుతాయో అని చూస్తేందుకు కూడా వారు వస్తూ ఉన్నారు.
సార్, ఇది ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మీరు కాన్స్టెంట్గా కాన్స్టిట్యున్సీలోనే ఉంటున్నారు, జనాలని కలుస్తున్నారు. ఇప్పుడు ఈ పర్టికులర్గా ఎంపీ ఎలక్షన్స్కి మీరు ఎలా చూస్తున్నారు? జనాలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతారా, ఎలా చూస్తారు?
మీరే చూస్తున్నారు, తెలంగాణలో ఏ నియోజకవర్గంలో జరగని జాయినింగ్స్ మా కోరుట్ల నియోజకవర్గంలో జరిగినాయి. ప్రతిరోజు మీరు పేపర్లో చూస్తూ ఉన్నారు. అప్పుడు ఆ గత ప్రభుత్వంలో వాళ్ళను చూసి అక్కడ పనిచేసిన వాళ్ళకు గుర్తింపు లేకనే చాలామంది కాంగ్రెస్లోకి రావడం జరిగింది. మా గర్వాపసి కార్యక్రమం తీసుకున్నాం. టీఆర్ఎస్లో గతంలో వాళ్ళకు నాయకులు లేకుండ్రి, మా దగ్గరికి వెళ్ళిన నాయకులే వాళ్ళు మళ్ళీ తిరిగి మా దగ్గరికి తిరిగి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా సంపూర్ణంగా ఆహ్వానించినాం. అదేవిధంగా బీజేపీలో మొన్న ఇద్దరు పెద్ద నాయకులను, అభ్యర్థులను అరవింద్ గారు మోసం చేసి టికెట్లు ఇస్తా అని చెప్పిన మరి కాంగ్రెస్ బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న జైన్ వెంకట్ గారు మరి వారికి టికెట్ ఇస్తా అని చెప్పి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా వారు కూడా మరి కాంగ్రెస్ పథకాలను ఆకర్షితులై మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసేందుకు మరి వెంకట్ గారు, జైన్ వెంకట్ గారు, వారి సతీమణి ఆకుల లింగారెడ్డి గారు ఎక్స్ జెడ్పీటీసీ, మన దేవేందర్ ఎక్స్ ఎంపీపీ, ఇక ఇబ్రాహీంపట్నం ఎక్స్ జెడ్పీటీసీ పురుషోత్తము, ఇలాంటి నాయకులందరూ కూడా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బాగా బలంగా ఉంది ఇప్పుడు కోరుట్ల పట్టణంలో. మేము దాదాపు 30,000 మెజార్టీ ఇక్కడ జీవన్ రెడ్డి గారికి తక్కువ తక్కువలో 30,000 మెజార్టీ వస్తుందని అంచనా వేస్తున్నాం.
అంటే కోరుట్ల కాన్స్టిట్యున్సీలో 30,000 మెజారిటీ అంటారా మీరు, లేకుంటే మొత్తం
లేలే, ఒక్క కోరుట్ల కాన్స్టిట్యున్సీలే, ఒక్క కోరుట్ల కాన్స్టిట్యున్సీలే 30,000 మెజార్టీ.
ఓకే
ఎందుకంటే జీవన్ రెడ్డి గారికి ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ఈ ప్రాంతంలో మా దగ్గర నుంచి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన జీవన్ రెడ్డి గారికి 24 గంటలు ప్రజల్లో అందుబాటులో ఉంటాడు. మరి ఎక్కడో దూరానున్న అరవింద్ గారు మరి 5 సంవత్సరాలు అరవింద్ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. ఎవరు కూడా నిజంగా ఏం చేయలే, ఎవరికి అందుబాటులో ఉండలే. అసలు మొన్న ఎందుకు పోటీ చేసిండో ఇక్కడికి ఎవరికి అర్థం కాలే. అందుకే ఇక్కడ ప్రజలందరూ కూడా జీవన్ రెడ్డి గారికి పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి వెళ్ళి పెద్ద మెజార్టీ ఇస్తూ ఉన్నాం జగిత్యాలను, కోరుట్ల. అదేవిధంగా అక్కడ కూడా ఒక రైతు నాయకుని లెక్క ఒక శాసన మండలి సభ్యుల్నిగా ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ కోసం గలం విప్పడం, మరి అలాంటి నాయకుడు ఉంటే రేపు పార్లమెంట్లో కూడా ఈ రైతుల కోసం గలం విప్పేందుకు ఒక నాయకుడు ఉంటాడని ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. మిగతా 5 నియోజకవర్గాల్లో కూడా మంచి మెజారిటీ తోటి జీవన్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు.
సార్, ఇప్పుడు జీవన్ రెడ్డి గారితో మీరు గత నెల 2 నెలల నుంచి కూడా తిరుగుతున్నారు. 7 నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు ఎక్కడ మీటింగ్ జరిగినా మీరు కూడా కనిపిస్తున్నారు. ఈ కొరట్ల కాన్స్టిట్యున్సీ, జగిత్యాల కాన్స్టిట్యున్సీ కాక ఇటువైపు ఏదైతే ఉందో నిజామాబాద్ కానీ, ఆర్మూర్ కానీ, బాల్కొండ కానీ, ఈ సైడ్ ఎలా ఉండబోతుంది? జీవన్ రెడ్డి గారు మ్యాక్సిమం జగిత్యాల వైపు, కొరట్ల వైపు వాళ్ళది ఉన్నది, కానీ ఆ సైడ్ ఎలా ఉండబోతుంది? ఆయన గతంలో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. ఆ అనుభవం, ఆ సీనియారిటీ ఆయనకి వర్తిస్తుంది అంటారా?
తప్పకుండా జీవన్ రెడ్డి గారిని గుర్తించని వ్యక్తి లేరు తెలంగాణలో. ఆయన ఒక రైతు బిడ్డ, ఆయన ప్రతి గ్రామంలో ఉన్నారు. ఇప్పుడు అది కాకుండా కూడా ఒక దాదాపు 40 నియోజకవర్గాలలో ఎమ్మెల్సీగా ఉన్నారు.
ఎమ్మెల్సీగా
సో అందరికీ కూడా వారి పేరు తెలుసు. మొన్న గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు అన్ని గ్రామాలు ఈ ప్రాంతంలో నిజామాబాద్ ఉన్నది, కరీంనగర్ ఉన్నది, ఆదిలాబాద్ ఉన్నది, అటు పాట మెదక్ ఉన్నది, కొంత సంగారెడ్డి అని సో.
కొరట్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగ్ రావు గారు ఉన్నారు. ఆయన బలంగా గలం వినిపిస్తారు. ఇప్పుడు ఖచ్చితంగా నిజామాబాద్ కాన్స్టిట్యున్సీలో జీవన్ రెడ్డి గారు గెలవడం ఖాయం. ప్రజలు జీవన్ రెడ్డి గారి వైపు మొగ్గు చూపుతున్నారు చెప్తున్నారు. ఎందుకంటే రైతు బిడ్డ కాబట్టి, మోస్ట్ సీనియర్ లీడర్ కాబట్టి, 2 సార్లు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో మినిస్టర్గా పనిచేసే అనుభవం ఉంది కాబట్టి, మళ్ళీ ఇప్పుడు స్వయంగా రేవంత్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు మళ్ళీ ఇండియా లెవెల్గా ఇండియా అలయన్స్ ప్రభుత్వం రాబోతుంది. దాంట్లో జీవన్ రెడ్డి గారు గెలిపించి వాళ్ళకి సెంట్రల్ మినిస్టర్గా చేపిస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా హామీ ఇచ్చారు. కాబట్టి నిజామాబాద్ ప్రజలకి ఒక మంచి అవకాశం. వాళ్ళు జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే సెంట్రల్ మినిస్టర్గా ఉంటారు, పనులు అవుతాయి, వ్యవసాయ శాఖ మంత్రిగా అవుతారని పర్టికులర్గా కూడా చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు నరసింహరావు గారు ఇవాళ రేపు జరగబోయే మీటింగ్కి సుమారు 50,000 పైన ప్రజలు వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఎక్కువ శాతం మహిళలు వస్తారని చెప్తున్నారు. ఎందుకంటే